అందరికీ నమస్కారం. నేను మీ రామ్, Ram Ante Mee Andarivadu. అందరూ బాగున్నారా? సో మీకు తమ్ముళ్ళు చూస్తుంటే అర్థమవుతుంది ఏంటి ఫ్రీ అనేసి. ఓకే, పెట్రోల్ బంకులో మామూలుగా కామన్గా మనము petrol డీజిల్ దొరుకుతుంది అనుకుంటాం. సో అలాగే అక్కడ మనకి కొన్ని వాళ్ళు ఫ్రీగా ప్రొవైడ్ చేయాలి కొన్ని వసతులు. సో అవేంటంటే చాలా మందికి తెలియదు ఇది. సో పోతారు, petrol పట్టించుకుంటారు, డీజిల్ పట్టించుకుంటారు, ఇంతే అనుకుంటారు. సో కాకపోతే వాళ్ళు ఫ్రీగా ప్రొవైడ్ చేయాల్సింది ఏంటంటే first drinking water. Drinking water compulsory provide చేయాలి. అండ్ అలాగే యూసేజ్ వాటర్ కూడా ఉండాలి. యూసేజ్ వాటర్ అంటే సో నైట్ టైంలో ఎక్కడైనా కార్లు వెళ్ళేటప్పుడు ఆ కార్లు గ్లాస్ క్లీన్ చేసుకోవడానికి కానీ, లేదంటే డీజిల్ వెహికల్స్ రేడియేటర్స్ క్లీన్ చేసుకోవడానికి, రేడియేటర్లో పోయడానికి కానీ ఆ usage water use usage compulsory ఉండాలి. And next first aid kit. First aid kit అనేది సో నియర్ ఏదైనా మైనర్ ఇంజురీ ఏదైనా అయితే సో నియర్ బై ఉన్న పెట్రోల్ బంక్ వెళ్తే వాళ్ళు మీకు first aid kit compulsory provide చేయాలి. అలాగే ఎయిర్, ఏ టైంలో అయినా సరే ఎయిర్ కంపల్సరీ ఉండాలి. సో మనం చూస్తుంటాము చాలా పెట్రోల్ బంకుల్లో ఎయిర్ అనేది ఎప్పుడు ఉండదు. సో రిపేర్ వచ్చిందనో లేదా పని చేయలేదనో ఏదో ఒకటి చెప్తారు. అలాగే పెట్ వాష్రూమ్స్ కూడా అంతే, లాక్ చేసి పెట్టింటారు. లేడీస్ పోయినా కూడా లాక్ తీయరు వాళ్ళు, అలాగే పెట్టింటారు. సో మీకు అలా ఏదైనా జరిగిందంటే కంపల్సరీ పోలీసులకి ఇన్ఫార్మ్ చేయొచ్చు, లేకపోతే కన్జ్యూమర్ కోర్టులో కేసు కూడా వేయొచ్చు. సో అలాగే రీసెంట్గా కేరళలో ఒక ఇష్యూ జరిగింది. సో విజయ్ కుమారి జయకుమారి అనే ఆవిడ అలాగే లాక్ చేశారనేసి సో వాళ్ళని అడిగితే వాళ్ళు రూడ్గా మాట్లాడారని పోలీసులకి కన్ఫర్మ్ ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. పోలీసులు వచ్చిన తర్వాత వాళ్ళు ఓపెన్ చేశారు. అయినా కూడా తను కోర్టులో కేసు వేయడం జరిగింది. So hats off you sister మీకు. సో అది తర్వాత మళ్ళీ కోర్టులో ఈవిడ పక్క న్యాయం జరిగింది. సో పెట్రోల్ బంక్కి one lakh sixty five thousand fine వేశారు. So one lakh fifty thousand తనకి అవమానం జరిగిందని తనకి, అండ్ ఫిఫ్టీన్ థౌజండ్ వచ్చి కోర్టు కేసు గురించి దాని గురించి దానికి సంబంధించి fifteen thousand, total one one lakh sixty five thousand petrol బంక్కి fine వేసింది అనమాట. కాబట్టి ఫ్రెండ్స్ మీరు అంతే, సో మామూలుగా చూసి వెళ్ళిపోకండి. సో అలా ఏదైనా జరిగినప్పుడు కంపల్సరీ మీ పక్క న్యాయం ఉంటే సో పోరాడండి, పోరాడంలో తప్పేం లేదు. ఓకేనా? సో ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ హెల్ప్ అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి.